సంగంలోని సాయినగర్లో వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని అభ్యర్థించారు. ప్రజలు సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని తమను ఆశీర్వదిస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డి గెలుపు తథ్యం అని స్పష్టం చేశారు. టీడీపీ నాయకులు గత 14 ఏళ్లలో ఏం చేశారని ప్రజలను ఓట్లు అడుగుతున్నారని విమర్శించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి మాట నిలబెట్టుకున్నాడని అన్నారు. వైసీపీలో లబ్ధి పొంది ప్యాకేజీలకు అమ్ముడుపోయి వెళ్లిన నాయకులకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పోలిశెట్టి ఆంజనేయులు, చిరువెళ్ల వేణు, అనుమాలశెట్టి రామారావు, సంగమేశ్వర స్వామి, ఆలయ చైర్మన్ రవీంద్రబాబు, రాంబాబు, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేస్తాను నీకు పెన్షన్ మర్చిపోవాలి జగనన్న. అందుకని మంచి ముఖ్యమంత్రి ఖచ్చితంగా మనం సహాయం చేస్తాం. రెండు దగ్గరలో బాగా లోపల పోయినప్పుడు మీ ప్రతి మనిషి కూడా లోపల పెట్టుండదు. సాయినగర్లో మేమందరం అంజయ్య, శివ, హజరత్ వాళ్ళందరూ నాయకత్వంలో మేమందరం ఈ సాయినగర్లో ప్రతి ఇంటికి వెళ్ళి జగనన్న సంక్షేమ పథకాల గురించి రేపు మే 13 జరిగే ఎన్నికల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని, అదేవిధంగా విజయసాయి రెడ్డి పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు విజయసాయి రెడ్డి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ప్రతి ఇంటికి వెళ్ళి అభ్యర్థించడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మేము అనేక పథకాలు మాకు జగనన్న ఇస్తున్నాడు. ఇంటింటికి వచ్చి రేషన్ ఇస్తున్నారు, ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, మగ్గం డబ్బులు 24,000 ఇస్తున్నారు. అదేవిధంగా వాలంటీర్ల సేవలు, ప్రభుత్వ సేవలు ప్రతి ఇంటికి మాకు ఏం కావాలన్నా తలుపు తట్టి మాకు అన్ని పథకాలు మాకు అందిస్తున్నారు. వైఎస్ఆర్ చేయూత ఇస్తున్నారు, వైఎస్ఆర్ ఆసరా ఇస్తున్నారు. సచివాలయాల పేరుతో అనేక కార్యక్రమాలు నేరుగా మాకు ఇంటికి వచ్చి వాలంటీర్ అందిస్తున్నాడు. ఎక్కడ వెళ్ళినా క్లియర్గా గత 15 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాకు ఏం ప్రభుత్వ సేవలు అందలేదు. ఆయన పేరు చెప్పుకునే ఒక పథకం కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉంటే పేరు చెప్పుకునే ఒక పథకం కూడా ఇవ్వలేదని ఏ ఇంటికి వెళ్ళినా కూడా తేడా వాళ్ళే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు మాకేం ఇవ్వలేదు, జగనన్న రూపంలో మాకు అన్ని కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు ఈ ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, మన బడ్జెట్ గాడి తప్పినా కూడా ఆయన ఏదైతే చెప్పాడో చెప్పిన ప్రతి పథకం కూడా ఒక్కటి కూడా విస్మరించకుండా చెప్పిన ప్రతి వాగ్దానాన్ని 99% అమలుపరిచి మీ కుటుంబంలో ఏదైనా మంచి జరిగిందని భావిస్తేనే నాకు ఓటు అని చెప్పే నాయకుడు ఉన్నాడని నిజంగా కూడా మాకు ఒక మంచి ముఖ్యమంత్రి మనకు దొరికినందుకు మనందరం గర్వపడాలని సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ, అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను మేము ఒకటే అడుగుతున్నాం మీ ద్వారా, ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఓటు అడుగుతున్నారు, ఏ అర్హతతో మీరు ఓటు అడుగుతున్నారు, ఏం సాధించారు మీరు ఈ 14 సంవత్సరాల్లో? మీరు చెప్పుకుంటున్న నాయకుడు పేరుతో ఒక్క పథకం అయినా ఉందా?